చంద్రబాబు నాయుడు గారికి ఒక ముఖ్యమైన లెటర్ రాశాను. నా లైఫ్లో ఇది రెండో లెటర్ అనుకుంటా. నేను దత్తాత్రేయ గారి లాగా ఎప్పుడు వందల లెటర్లు రాయను. నా మిత్రుడు దత్తాత్రేయ గారు ఎప్పుడు కేసీఆర్ గారికి పది సంవత్సరాలు లెటర్లు రాసేవారు, ఒక వెయ్యి వందో. నేను ఇదే రెండు లెటర్లు జార్జ్ బుష్కు ఒక లెటర్ రాశాను, ఆయన ఎనిమిది సంవత్సరాలు ప్రెసిడెంట్గా. చంద్రబాబు నాయుడు గారు ఈ లెటర్ చదివితే ఇమీడియట్గా దాని మీద సంతకం పెడతారు, హైకోర్టు ఇచ్చిన దానికి కౌంటర్ ఫైల్ చేస్తారు. ఎందుకు అంటే చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ఏడవడం చూసాం, అసెంబ్లీ బయట ఏడవడం చూసాం. నేను ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలు నెరవేర్చలేకపోతున్నాను, ఖజానాలో డబ్బులు లేవు. జగన్మోహన్ రెడ్డి గారు ఐదు లక్షల కోట్లు నాలుగు లక్షల కోట్లు అప్పు చేశారు, మేము ఒక ఐదు లక్షల కోట్లు అప్పు చేశాం, వడ్డీ కట్టలేని పరిస్థితి. ఈ విషయాలు పవన్ తమ్ముడికి తెలీదు. ఆయన ఏదో కొత్తగా అధికారం వచ్చిందని డిప్యూటీ సీఎం చూసుకుంటున్నాడు తప్ప ఈ విషయాలన్నీ చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్కి నేర్పించారు. చంద్రబాబు నాయుడు గారికి అతి తెలి అన్ని అందరికంటే దేశంలో తెలివితేటలు ఉన్నాయని ఇందులో లెటర్లో రాశారు. ప్రత్యేక హోదా అన్నది మన హక్కు, ఆంధ్రుల హక్కు. ప్రత్యేక హోదా అన్నది గవర్నమెంట్ ఇస్తానన్నది. ప్రత్యేక హోదా ద్వారా పది లక్షల కోట్లు మనకు ఆదాయం. ప్రత్యేక హోదా ద్వారా వందల వేలు కంపెనీలు. ప్రత్యేక హోదా ద్వారా లక్షలు, దాదాపు యాభై లక్షల నుంచి ఒక కోటి ఉద్యోగాలు ఐదు సంవత్సరాల్లో, సంవత్సరానికి ఇరవై లక్షల ఉద్యోగాలు. ప్రత్యేక హోదా ద్వారా రెండున్నర లక్షల కోట్లున్నది ఇప్పుడు ఆదాయం ఐదు లక్షల కోట్లు అవుతుంది. ప్రత్యేక హోదా ద్వారా రైతులకు, నిరుద్యోగులకు, ఉద్యోగులకు, మహిళలకు ఉచిత విద్య, ఉచిత విద్య వైద్యం, అన్నిటికంటే ముఖ్యం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన సూపర్ సిక్స్ వాగ్దానాలు నెరవేర్చాలంటే లక్షన్నర ఒక లక్ష యాభై వేలు కోట్లు సంవత్సరానికి. అది కేవలం ప్రత్యేక హోదా ద్వారా జరుగుతుంది. అది గవర్నమెంట్ ఇవ్వడానికి సిద్ధం. నేను ఆర్గ్యూ చేసిన తర్వాత ఆగస్టు పన్నెండు సెప్టెంబర్ పదిని ఆనరబుల్ హైకోర్టు ఆంధ్రప్రదేశ్ ఆర్డర్ ఇచ్చారు. మీకు కావాలా వద్దా అని జగన్మోహన్ రెడ్డి గారిని, చంద్రబాబు నాయుడు గారిని అడిగారు. నేను వాళ్ళ పార్టీ చేశాను గనక ప్రత్యేక హోదా కావాలా వద్దా? జగన్మోహన్ రెడ్డి గారు దానికి రిప్లై ఇవ్వలేదు, చంద్రబాబు నాయుడు గారు దానికి ఇంకా రిప్లై ఇవ్వలేదు, పవన్ కళ్యాణ్ రిప్లై ఇవ్వలేదు.